మనం ప్రతిరోజు వాడుకునే పాలు ఒక్కోసారి ఎందుకో కారణం తెలియకుండానే మరిగించేటప్పుడు విరిగిపోతాయి కదండి. వీటినైతే బయట పడేయలేం కదా. ఈరోజు అలానే జరిగింది. నాకు ఫస్ట్ అయితే బాధ అనిపించింది, కానీ వెంటనే ఐడియా వచ్చింది. ఈ విరిగిన పాలలో కొంచెం నిమ్మరసం వేసేసి ఇంకా ఈ పాలను ముక్కలు చేసి ఆ తర్వాత క్లాత్లో వడకట్టేసి వీటిని బాగా కడిగేస్తే ఇంకా మంచిగా నేనైతే ఏదైనా స్వీట్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే పన్నీర్నైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అనిపించింది. మీరు ఈ టైంలో పన్నీర్ చేసుకోవాలనుకుంటే ఈ బాగా కడిగేసి ఈ ముద్దనైతే మంచిగా గడ్డలా ప్రిపేర్ చేసేసుకుంటే పన్నీర్ కర్రీ చేసుకోవచ్చు. లేదంటే నేను ఇప్పుడు స్వీట్ చేసినట్టు చేసుకోండి. బాగా ఉడికించేసి ఇంక ఇందులోనే పంచదార కొంచెం యాలకుల పొడి వేసేసి బాగా పాకం వచ్చినంత వరకు ఇంకా సిమ్లో పెట్టి ఉంచుకొని ఆ తర్వాత దీన్ని కాస్త చల్లారిన తర్వాత కొంచెం మిక్సీ పట్టేశాను, లేదంటే మ్యాష్ చేసేసుకోవచ్చు. ఆ తర్వాత నేనైతే వీటితో పాలకోవాలు చేసేసానండి. ఈసారి మీ ఇంట్లో పాలు విరిగితే మాత్రం ఖచ్చితంగా బయట పడేయకుండా ఇలా పాలకోవాలు చేసేయండి, బాగుంటాయి.